Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం 20th september యొక్క ఫుల్ లెంత్ current affairs discuss చేద్దాం. అందులో భాగంగా ఈరోజు వార్తల్లో ఉన్న మొదటి అంశం నార్త్ ఈస్ట్ స్పార్క్స్ కార్యక్రమం. కేంద్ర ఈశాన్య ప్రాంత అభివృద్ధి మరియు సమాచార శాఖ మంత్రి ఇటీవల ఈ నార్త్ ఈస్ట్ స్పార్క్స్ కింద ఇస్రోను సందర్శించిన ఈశాన్య రాష్ట్రాల పాఠశాల విద్యార్థులతో వర్చువల్గా సంభాషించడం జరిగింది. అందువల్ల ఈ కార్యక్రమం అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఈ నార్త్ ఈస్ట్ స్పార్క్స్ గురించి మనం ఫుల్ లెంత్గా అబ్జర్వ్ చేస్తే North East students programme for awareness, reach and knowledge on space. ఈ స్పేస్ మీద అవేర్నెస్, రీచ్, నాలెడ్జ్ను నార్త్ ఈస్ట్ స్టూడెంట్స్లో పెంపొందించడం కోసం ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. దీని యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి అంటే భారతదేశంలోని ఈశాన్య ప్రాంతం నార్త్ ఈస్ట్ రీజియన్స్లో విద్యార్థుల్లోని అంతరిక్ష శాస్త్రం మరియు సాంకేతికపై ఉత్సాహకత, జ్ఞానం మరియు ప్రేరణ పెంచడం దీని యొక్క ప్రధాన లక్ష్యం. అందులో సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ ఈ స్టెమ్ రంగాల పట్ల ఆసక్తిని పెంపొందించడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. దీన్ని ఏ ప్రాంతం వాళ్ళు హైలైట్గా చేయడం జరిగింది అంటే నార్త్ ఈస్ట్ స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయడం కోసం దీన్ని స్పెషల్గా రూపొందించడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ రిలేటెడ్గా ఉన్న అంశాన్ని అబ్జర్వ్ చేస్తే భారతదేశం ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా మొరాకోలో తొలి భారత రక్షణ తయారీ కర్మాగారాన్ని తీసుకురావడం జరిగింది, అంటే స్థాపించడం జరిగింది. దీనిని ఆత్మనిర్భర్ భారత్ ఇనిషియేటివ్లో భాగంగా ఏ దేశంలో ఏర్పాటు చేయనున్నారు అంటే మొరాకోలో భారత్ యొక్క రక్షణ తయారీ కర్మాగారాన్ని ఏర్పాటు చేయనున్నారు. ఓకే, ఇక్కడే మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇది డైరెక్ట్గా చాలా ఇంపార్టెంట్. ఎక్కడ ఏర్పాటు చేయనున్నారంటే మొరాకో దేశాల్లో దీన్ని ఏర్పాటు చేయనున్నారు. ఉత్తర ఆఫ్రికాలో ఉన్న ఈ మొరాకో దేశాల్లో దీన్ని ఏర్పాటు చేయనున్నారు. దీని యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఆఫ్రికాలో మొట్టమొదటి భారతీయ రక్షణ తయారీ కర్మాగారం ఇది. ఓకే, మొరాకోలో ఏర్పాటు చేస్తున్న ఇది ఆఫ్రికాలోనే మొట్టమొదటి భారతీయ రక్షణ తయారీ కర్మాగారం. ఇది వీల్డ్ ఆర్మర్డ్ ప్లాట్ఫామ్ ఉత్పత్తి కేంద్రంగా దీన్ని తీసుకురావడం జరిగింది. భారత రక్షణ పరిశ్రమ ప్రపంచ పాదముద్రల విస్తరణకు ఇది మైలురాయిగా నిలవడం జరిగింది. అంటే భారతదేశం యొక్క రక్షణ కర్మాగారాలను వేరే దేశాల్లో ఎక్స్పాన్షన్ చేయడంలో ఇది కీలకంగా వ్యవహరించడం జరుగుతుంది. తాజాగా రాజ్నాథ్ సింగ్, మన రక్షణ మంత్రి అయిన రాజ్నాథ్ సింగ్ అధికారికంగా పర్యటన అనేది చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే దీన్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఏమిటి ఇంపార్టెంట్ అంటే భారతదేశం యొక్క తొలి భారత రక్షణ తయారీ కర్మాగారం ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు అంటే మొరాకోలో ఏర్పాటు చేయనున్నారు. ఓకే, అది మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో చాలా ఇంపార్టెంట్.
నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఎన్వైర్న్మెంట్ రిలేటెడ్గా ఉన్న అంశాలను అబ్జర్వ్ చేస్తే అంతర్జాతీయ రెడ్ పాండా దినోత్సవాన్ని సెప్టెంబర్ 20వ తేదీన జరుపుకోవడం జరిగింది. అంటే యాక్చువల్గా సెప్టెంబర్ 3వ శనివారం రోజున ఈ అంతర్జాతీయ రెడ్ పాండా దినోత్సవాన్ని జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 3వ శనివారం రోజున ఈ రెడ్ పాండా దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ ఇయర్ గాను సెప్టెంబర్ 28 రావడం జరిగింది. ఈ డేట్న అంతర్జాతీయ రెడ్ పాండా దినోత్సవాన్ని 2025 గాను జరుపుకోవడం జరుగుతుంది. దీని యొక్క థీమ్ ఏమిటి అంటే హిమాలయ ఫైర్ ఫాక్స్ ను జరుపుకోవడం మరియు రక్షించడం ఈ 2025 యొక్క థీమ్. హిమాలయ రెడ్ పాండాను ఫైర్ ఫాక్స్ లేదా లెస్సర్ పాండాగా పిలవడం జరుగుతుంది. దీన్ని ప్రపంచవ్యాప్తంగా అవగాహన తీసుకురావడం, అంటే ఈ జంతువుల పట్ల ప్రపంచవ్యాప్తంగా కూడా అవగాహన తీసుకురావడం ఈ డే యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకే, ఈ రెడ్ పాండా దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఈ పాండా యొక్క ఆవశ్యకతను ప్రపంచవ్యాప్తంగా అవగాహన పెంచుకోవడం ఈ దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం. అంతరించిపోతున్న జాతి రక్షణ కోసం చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని ఇది గుర్తు చేయడం జరుగుతుంది. ప్రస్తుతం 10,000 కన్నా తక్కువ ఈ రెడ్ పాండాలు అనేవి ఉండడం జరుగుతుంది. ఓకే, కేవలం 10,000 కంటే తక్కువగానే ఈ రెడ్ పాండాలు అనేది ఉండడం జరుగుతుంది. ఈ అంతర్జాతీయ రెడ్ పాండా దినోత్సవాన్ని ఎప్పటి నుంచి జరుపుకుంటున్నారంటే 2010లో దీన్ని ప్రారంభించడం జరిగింది. ఓకే, 2010లో దీన్ని ప్రారంభించారు. ఏ సంస్థ దీన్ని ప్రారంభించడం జరిగింది అంటే రెడ్ పాండా నెట్వర్క్ అనేది దీన్ని ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే అవగాహన తీసుకురావడం, ప్రజల్లో దీని యొక్క అవగాహన ప్రపంచవ్యాప్తంగా తీసుకురావడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ సదస్సులు మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా రెండవ బిమ్స్టెక్ యువ నాయకుల సదస్సు అనేది అస్సాంలో నిర్వహించడం జరిగింది. ఓకే, అస్సాంలో రెండవ బిమ్స్టెక్ యువ నాయకుల దినోత్సవం అనేది నిర్వహించడం జరిగింది. ఎక్కడ అంటే అస్సాం క్యాపిటల్ అయిన గౌహతిలో దీన్ని నిర్వహించడం జరిగింది. దీని యొక్క థీమ్ ఏమిటి అంటే యువత ఆవిష్కరణ ప్రాంతీయ సహకారం అనే థీమ్తో ఈ సదస్సును నిర్వహించడం జరిగింది. ఓకే, దీన్ని ఎవరు హోస్ట్ చేయడం జరిగింది అంటే భారతదేశంలోని అస్సాం రాష్ట్రం దీన్ని హోస్ట్ చేయడం జరిగింది. దీన్ని ఎవరు ప్రారంభించారు అంటే అస్సాం గవర్నర్ అయిన లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. ఓకే, ఇక్కడ అస్సాం గవర్నర్ ఎవరు అంటే లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య. దీన్ని అంటే ఈ రెండవ బిమ్స్టెక్ యువ నాయకుల సదస్సును కూడా ఈయన ప్రారంభించడం జరిగింది. దీన్ని ఎవరు నిర్వహించడం జరిగింది అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మరియు మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ విదేశాంగ మంత్రిత్వ శాఖ మద్దతు భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ దీన్ని నిర్వహించడం జరిగింది. దీనిలో 80కు పైగా నాయకులు పార్టిసిపేట్ చేయడం జరిగింది. 7 బిమ్స్టెక్ దేశాల నుండి కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అంటే 7 బిమ్స్టెక్ దేశాల నుండి అరౌండ్ 80కు పైగా యువ నాయకులు ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇది ఎక్కడ జరిగింది అంటే ఈ సదస్సు అస్సాంలో గౌహతిలో ఈ సదస్సు అనేది నిర్వహించడం జరిగింది. ఈ సదస్సులో ముఖ్యంగా Entrepreneurship and startups, design thinking and innovation, cross culture collaboration, sustainability and social రెస్పాన్సిబిలిటీపై మేజర్గా దృష్టి సారించడం జరిగింది. ఓకే, స్టార్టప్స్ పైన, ఇన్నోవేషన్, కొలాబరేషన్, సోషల్ రెస్పాన్సిబిలిటీ పైన ఈ సదస్సు అనేది మేజర్గా దృష్టి సారించడం జరిగింది. ఇక్కడ మనం ఈ బిమ్స్టెక్ని అబ్జర్వ్ చేస్తే బిమ్స్టెక్ యొక్క ఫుల్ ఫామ్ ఏమిటి అంటే Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation. దీన్ని ఎప్పుడు ప్రారంభించడం అంటే ఎప్పుడు స్థాపించారు అంటే 1997లో దీన్ని స్థాపించడం జరిగింది. ప్రస్తుతం ఇందులో ఎన్ని దేశాలు ఉన్నాయంటే 7 దేశాలు ఉన్నాయి. కానీ ప్రారంభించిన 1997లో కేవలం 4 దేశాలు మాత్రమే ఉండేవి. బంగ్లాదేశ్, ఇండియా, శ్రీలంక, థాయిలాండ్. ఈ 4 దేశాలతో బెస్ట్ ఎకనామిక్ కోఆపరేషన్గా దీన్ని తీసుకురావడం జరిగింది. దీని తరువాత మయన్మార్ చేరింది. 2004లో నేపాల్, భూటాన్ చేరడంతో దీన్ని బిమ్స్టెక్గా మార్చడం జరిగింది. ఓకే, బిమ్స్టెక్ అనేది ఎప్పుడు స్థాపించడం జరిగింది అంటే 1997. ప్రస్తుతం ఇందులో సభ్య దేశాలుగా ఎంతమంది ఉన్నారంటే 7. బంగ్లాదేశ్, భూటాన్, భారతదేశం, మయన్మార్, నేపాల్, శ్రీలంక, థాయిలాండ్. ఈ 7 కూడా ఇందులో సభ్య దేశాలుగా ఉండడం జరిగింది. ఇందులో పాకిస్తాన్ అనేది లేదు. ఓకే, దీని యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి అంటే బంగాళాఖాతం దేశాల మధ్య బహుముఖ సాంకేతిక మరియు ఆర్థిక సహకారాన్ని పెంపొందించుకోవడం దీని యొక్క ప్రధాన లక్ష్యం. అందుకోసం ఈ బిమ్స్టెక్ను తీసుకురావడం జరిగింది. దానికి రిలేటెడ్గానే ఈ సదస్సు కూడా నిర్వహించడం జరిగింది. బిమ్స్టెక్ యొక్క మొదటి ఎడిషన్ ఎక్కడ జరిగింది అంటే అది కూడా భారతదేశంలోనే జరిగింది. గుజరాత్ గాంధీనగర్లో 2025 ఫిబ్రవరిలో మొదటి సదస్సు అనేది నిర్వహించడం జరిగింది. ఓకే, మొదటి సదస్సు, రెండవ సదస్సు రెండు కూడా భారతదేశంలోనే నిలవడం జరిగింది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ బిమ్స్టెక్ అనేది ఎప్పుడు స్థాపించారు అంటే 1997లో దీన్ని స్థాపించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ అంశాన్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా ఒడిస్సా రాష్ట్రం ఏక్ పేడ్ మాకే నామ్ 2.0లో ప్రపంచ రికార్డును సృష్టించడం జరిగింది. దీన్ని ప్రధాని నరేంద్ర మోడీ 75వ పుట్టినరోజులో భాగంగా దీన్ని తీసుకురావడం జరిగింది. ఏమిటి అంటే ఏక్ పేడ్ మాకే నామ్ 2.0 కార్యక్రమాన్ని. అందులో భాగంగా ఎంత టార్గెట్ పెట్టుకున్నారు అంటే 12 గంటల్లో 75 లక్షల మొక్కలు నాటాలి అని టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. అంటే సూర్యోదయం నుంచి సూర్య అస్తమయం సమయం వరకు 12 గంటల్లో 75 లక్షల మొక్కలు నాటాలి అని టార్గెట్ పెట్టుకోగా, కానీ 12 గంటల్లోనే అరౌండ్ 1,50,00,000 మొక్కలను నాటడం జరిగింది. ఓకే, టార్గెట్ డబల్ చేస్తూ మొక్కలు అనేది నాటడం జరిగింది. అందువల్ల ప్రపంచ రికార్డ్ అనేది ఒడిస్సా రాష్ట్రం సృష్టించడం జరిగింది. ఇందులో సుందర్గఢ్ జిల్లా అధికంగా 14,21,618 మొక్కలు నాటడం జరిగింది. ఒక్క సుందర్గఢ్ జిల్లాలోనే అధికంగా 14 లక్షలకు పైగా మొక్కలు అనేది నాటడం జరిగింది. ఓకే, ఏక్ పేడ్ మాకే నామ్ 2.0 కార్యక్రమంలో భాగంగా ఒడిస్సా అనేది ఒక్క రోజులో అంటే 12 గంటల్లోనే 1.5 కోటి మొక్కలను నాటడం జరిగింది. దీంతో ప్రపంచ రికార్డ్ అనేది సృష్టించడం జరిగింది. దీనికంటే ముందుగా 24 గంటల్లో 1,20,00,000 మొక్కలు నాటడం జరిగింది మధ్యప్రదేశ్ అనేది 2015. కానీ ఒడిస్సా అనేది కేవలం 12 గంటల్లోనే 1.5 కోటి మొక్కలు అనేది నాటడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఏ రాష్ట్రం ప్రపంచ రికార్డు సృష్టించిందంటే ఒడిశా అనేది ప్రపంచ రికార్డు సృష్టించడం జరిగింది. నెక్స్ట్ స్పోర్ట్స్ రిలేటెడ్గా ఈవెంట్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా ఫెన్సింగ్ రిలేటెడ్గా ఏషియా క్యాడెట్ కప్ 2025ను భారతదేశం అనేది ఆతిథ్యం ఇవ్వనుంది. 2025లో ఈ ఏషియా క్యాడెట్ కప్ను ఏ రాష్ట్రం ఆతిథ్యం ఇవ్వనుంది అంటే ఉత్తరాఖండ్. ఉత్తరాఖండ్ అనేది ఈ ఏషియా క్యాడెట్ కప్కు ఆతిథ్యం అనేది ఇవ్వనుంది. ఈ ఏషియా క్యాడెట్ కప్ 2025 ఈ ఫెన్సింగ్ గేమ్ను ఏ స్టేడియం, ఏ రాష్ట్రం ఆతిథ్యం ఇవ్వనుంది అంటే Indira Gandhi international sports stadium Manaskan hall అయిన ఉత్తరాఖండ్లో ఇది ఆతిథ్యం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, దీన్ని ఎవరు నిర్వహిస్తున్నారంటే ఫెన్సింగ్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా అనేది దీన్ని నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ప్రాముఖ్యత కానీ మనం అబ్జర్వ్ చేస్తే భారతదేశంలోనే మొట్టమొదటి అంతర్జాతీయ ఫెన్సింగ్ ఈవెంట్ అనేది భారతదేశంలో నిర్వహించడం జరుగుతుంది. ఇది భారతదేశంలోనే మొట్టమొదటి అంతర్జాతీయ ఫెన్సింగ్ ఈవెంట్. ఉత్తరాఖండ్ అనేది భారత క్రీడా చరిత్రలో ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలవడం జరుగుతుంది. అంటే మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఈ ఏషియా క్యాడెట్ కప్ 2025 ఎవరు ఆతిథ్యం ఇవ్వనున్నారు అంటే ఉత్తరాఖండ్ అనేది దీనికి ఆతిథ్యం ఇవ్వనున్నారు. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్ ఇది మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ మనం అబ్జర్వ్ చేస్తే లీలా జోస్ తాజాగా 13,000 అడుగుల ఎత్తు నుంచి స్కై డైవింగ్ చేసి రికార్డు సృష్టించడం జరిగింది. ఈమె వయసు 71 సంవత్సరాలు. 71 ఏళ్లలో ఈ లీలా జోస్ గారు దుబాయ్లోని 13,000 అడుగుల ఎత్తు నుంచి స్కై డైవింగ్ అనేది చేయడం జరిగింది. ఆమె యొక్క కొడుకు సహాయంతో ఈమె 13,000 అడుగుల ఎత్తు నుంచి స్కై డైవింగ్ అనేది చేయడం జరిగింది. తన యొక్క కుమారుడితో కలిసి ఈ సాహసాన్ని పూర్తి చేయడం జరిగింది. ఈ వయసులో స్కై డైవ్ చేసిన మహిళగా కొత్త రికార్డు అనేది నెలకొల్పడం జరిగింది. ఈమె దుబాయ్ పర్యటనలో భాగంగా ఈ ఫీస్ట్ను చేయడం జరిగింది. భవిష్యత్తులో ఈమె అంతరిక్షంలోకి వెళ్ళాలనే కలను వ్యక్తం చేయడం జరిగింది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ లీలా జోస్ గారు తాజాగా 13,000 అడుగుల ఎత్తు నుండి స్కై డైవింగ్ చేసి రికార్డ్ అనేది సృష్టించడం జరిగింది. ఓకే, అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu వీడియోలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేస్తున్నాను. Thank you for watching.